Karkataka rasi. ఈ కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను. మరి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో లాభంలోకి గురుడు వస్తున్నాడు. కాబట్టి ఇంతవరకు నత్తనడక నడుస్తున్నటువంటి మీ జాతకాలన్నీ కూడా స్పీడ్గా పరిగెట్టించడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే వందకి వంద పర్సెంట్ కాకుండా ఒక ఎనభై పర్సెంట్ వరకు మీకు పనులు అవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అది శత్రుక్షేత్రం కాబట్టి. ఇకపోతే ఈ యొక్క శుక్రుడు మనకి ఎక్కడ ఉన్నాడండి అని అంటే ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు భాగ్యస్థితిగతుడైనటువంటి శుక్రుడు మీకు సకల సంపదల్ని ఇస్తాడు, సకల లగ్జరీస్ని ఇస్తాడు. అండ్ తర్వాత ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత మీకు భాగ్యస్థ రాజ్యస్థితిగతుడు అవుతాడు. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మీకు అఖండమైనటువంటి గుర్తింపు, గౌరవము మీకు కలుగుతాయి. జీతభత్యాలు పెరుగుతాయి. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా మీకు వచ్చేయడం జరుగుతుంది. అలాగే చక్కగా ఈ యొక్క స్త్రీల దగ్గరికి వచ్చేసరికి కర్కాటక రాశిలో ఉన్నటువంటి మహిళలు కాస్త ఆనందంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మీ ఇళ్లల్లో మరి మేము పని ఒక చోట చేస్తున్నామండి, వేరే ఉద్యోగం ఒక చోట చేస్తున్నామండి, మా ఇళ్లల్లో వాళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదండి అని తెగ బాధపడిపోతూ ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళ ఆడవాళ్ళకి చక్కగా మీకు రిలీఫ్ అనేటటువంటిది దొరుకుతుంది. మిమ్మల్ని మీ భర్త, మీ యొక్క జీవిత బా ఈ యొక్క అత్తగారు, మామగారు, ఆడపడుచులు వీళ్ళంతా కూడా గుర్తించడం జరుగుతుంది. మరి ఈ బ్యాలెన్స్డ్గా వెళ్ళండి. ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏదైనా సమస్యలు రాగానే వెంటనే తల్లిదండ్రులతో మీరు ఫోన్లో మాట్లాడుకోవడం, అత్తగారులు భర్త చెప్పినవి ఇవన్నీ చెప్పడం, ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్ అనమాట. కాబట్టి అది ఎక్కడ ఎంతవరకు చెప్పాలో అది మీరు పాటించినప్పుడు మీకు గొడవలు అనేటటువంటివి రావన్నమాట. అప్పుడు అదేవిధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆడపడుచులు, అత్తగారులు వీళ్ళంతా గుర్తించడము ఇవన్నీ కూడా జరుగుతాయి. అండ్ ట్రాన్స్ఫర్స్, వేరే చోట ఉద్యోగాలు, ఉద్యోగం ఒక చోట మరి అనుకునేటటువంటి వాళ్ళకి సేమ్ ప్లేస్లోకి మీకు ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటివి జరుగుతాయి. భాగ్యంలో ఉన్నటువంటి రాహువు తర్వాత రవి పద్నాలుగు మార్చి నుంచి భాగ్యంలోకి వచ్చిన తర్వాత మీకు మూడో వారం, నాలుగో వారం బాగుంటుందన్నమాట. అంతక ముందు వారం వరకు ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా మీకు రివర్స్ అవ్వడం అనేటటువంటివి మీకు జరుగుతాయన్నమాట. అంటే ఈ ఏప్రిల్ నెల అంతా కూడా మనకి ఎప్పటి వరకు మనకి ఏప్రిల్ నెల పద్నాలుగు మార్చ్ నుంచి ఆ తర్వాత మళ్ళా ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు వరకు మనకి భాగ్యస్థానంలో ఉంటాడు. ఆ తర్వాత రాజ్యస్థితిగతులైనటువంటి ఈ యొక్క రవి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది. అద్భుతంగా మీకు ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని పనులు, స్కాలర్షిప్స్ అన్నీ కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా వృద్ధి చెందడానికి అవకాశాలు మీకు ఉంటాయన్నమాట. అలాగే ఈ యొక్క బుధుడు మనం తీసుకున్నప్పుడు రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బుధుడు వక్రించి రాజ్యస్థితిగతుడై ఉంటాడు. ఆ తర్వాత భాగ్యస్థానంలోకి బుధుడు వక్రించి ఏప్రిల్ తొమ్మిది నుంచి ఉండడం వల్ల వ్యాపారాల్లో అనేకమైనటువంటి లాభాలు మీరు పొందుతారు. మరి అరువులు ఇచ్చినా సరే మీ వ్యాపారాలన్నీ కూడా మీకు చక్కగా నడుస్తాయి, ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేదు. డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇవన్నీ కూడా బాగా నడుస్తాయి. అలాగే మీకు చక్కగా ఈ యొక్క శుక్రుడు మనకి భాగ్య రాజ్యస్థితిగతుడు అవడం వలన బట్టల వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీస్, ఫుడ్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా నడవడం అనేటటువంటి జరుగుతాయి. పూజా స్టోర్స్, వజ్రాల వ్యాపారము, పౌల్ట్రీ ఫార్మ్స్ ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. అండ్ పౌల్ట్రీస్, హ్యాచరీస్, కోడిగుడ్ల వ్యాపారము ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. అయితే మీకు అన్నిటికంటే అద్భుతంగా ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలలో మీరు ముందంజుకి వెళ్తారు. మీరు చక్కగా ఫారెన్ సంబంధమైనటువంటి విషయాల్లో ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ బిజినెస్లో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి సోదరులు బాగా వృద్ధిలో అవడానికి అవకాశాలు ఉంటాయి. మీ వల్ల, మీరు చేసేటటువంటి సహాయం వల్ల మీ సోదరులు విదేశాల్లో మంచి విద్యాభ్యాసము ఇవన్నీ కూడా చదువుకొని బాగా డెవలప్ అవడం అనేటటువంటి అవకాశాలు మీకు ఉంటాయి. అదేవిధంగా అష్టమ స్థితిగతుడైనటువంటి శని వలన మీకు యాక్సిడెంట్లు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా. ఎవరు బళ్ళు పడితే వాళ్ళ బళ్ళు మీరు ఎక్కేసి వెళ్ళిపోవడం వల్ల మీకు మా యాక్సిడెంట్లు అవ్వడం, మోచిప్పలకి దెబ్బలు తగలడం ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఇనుము, ముఖ్యంగా ఇనుము సంబంధించినటువంటి పరికరాల వల్ల మీకు ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ విధంగా ఆధ్యాత్మిక చింతన అనేటటువంటిది బాగా పెరుగుతుంది. ధార్మికంగా సంపాదన అనేటటువంటిది పెరుగుతుంది. పోలీసులు, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఆ తర్వాత G S T, commercial tax, income tax ఇటువంటి డిపార్ట్మెంట్స్ అదనపు ఆదాయాలు అనేటటువంటివి కలగడం జరుగుతాయి. అది ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ రంగము, ఆ తర్వాత కొత్తగా వ్యాపారాలు, కంప్యూటర్ ప్రాజెక్ట్స్ ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళు ఆ కంప్యూటర్ ప్రాజెక్ట్స్ అనేటటువంటివి కూడా మీకు కొత్తగా రావడం అనేటటువంటివి మీకు జరుగుతాయి అన్నమాట. ఆ విధంగా మనకి చక్కగా ఈ యొక్క స్త్రీలు, మరి స్త్రీ స్టూడెంట్స్ ఉంటారు, వీళ్ళందరికీ కూడా మంచి మార్కులు రావడము, వివాహాలు అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మరి పురుష పురుష స్టూడెంట్స్ ఉంటారు, వీళ్ళు కూడా మంచిగా ఇంకా ఎక్కువ కష్టపడి చదివినట్లయితే మంచి వృద్ధిలోకి వీళ్ళు రావడం అనేటటువంటిది జరుగుతాయి. సంతానం లేకుండా ఇంతకాలం బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు మీకు ఉన్నాయన్నమాట. ఆ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎప్పుడు కూడా కష్టజీవులు వీళ్ళు, ఇరవై నాలుగు గంటలు కష్టపడతారు. కాకపోతే బద్ధకం కొంచెం ఎక్కువ అనమాట. ఈ బద్ధకమే మీ కొంపలు ముంచుతుంది. కాబట్టి మీరు చక్కగా బద్ధకం లేకుండా కష్టపడి మీరు చదువుకున్నట్లయితే మంచి వృద్ధిలోకి వెళ్తారు. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాలు అవన్నీ కూడా పడ్డాయి. మరి ఇప్పుడు ఈ ఉద్యోగాల్లోకి కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మీరు సా మంచి పోస్టులు అనేటటువంటివి తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మీరు సెలెక్ట్ అవ్వడమే కాకుండా మరి జిల్లా వ్యవస్థలో అలాగే రాష్ట్ర వ్యవస్థలో పార్టీల్లో మీరు పనిచేయడం అనేటటువంటిది మీకు జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి మహిళలకి, తర్వాత ఈ యొక్క కర్కాటక రాశి పురుషులకు కూడా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది. ట్రాన్స్ఫర్స్ దగ్గరికి వచ్చేసరికి మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ ఉండవు, కానీ వాళ్ళకి మీరు ఎక్కువ ట్రై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అంటే వేరే వేరే జోన్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు మీరు పర్మిషన్స్ పెట్టుకొని మీరు మ్యూచువల్ కన్సెంట్తో ఒకళ్ళొకళ్ళు రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ కర్కాటక రాశి వారు కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఈ కోర్టు సమస్యలు అనేటటువంటివి మనకి ఈ యొక్క కుజుడు ఇరవై మూడు ఏప్రిల్ తర్వాత భాగ్యస్థితిగతుడై ఉంటాడు. కాబట్టి ఇరవై మూడు ఏప్రిల్ వరకు ఎక్కడైతే ఉన్నాయో కోర్టు సమస్యలు అవన్నీ కూడా మీకు వ్యతిరేకంగా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అష్టమ కుజుడు శస్త్రాల వలన మనకు భయము, స్పోర్ట్స్లో ఎవరైతే ఆడుతున్నారో అటువంటి వాళ్ళు ఇరవై మూడు ఏప్రిల్ తర్వాత పరిస్థితులు అనేటటువంటి వాళ్ళకి మెరుగుపడితే అప్పుడు గెలుపు అనేటటువంటిది వస్తుంది. అంతకుముందు వరకు మీరు ఎక్కువ పరిశ్రమలు చేయాలి. అలాగే రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కర్కాటక రాశి వారికి మనము ఏం చేయాలండి అంటే శని జపం చేయాలి, శని స్తోత్రాలు చదవాలి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఏడు గంటలకి చక్క ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయడం ద్వారా గుళ్ళో కానీ ఇంట్లో కానీ మీ యొక్క సమస్యల పరిష్కారం అవడ అవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క శని యొక్క గుడికి వెళ్ళండి, గుడికి చక్కగా ప్రదక్షిణాలు చేయండి. శనీశ్వరుడి పైన చక్కగా నల్ల నువ్వుల నూనె వేయండి. నూనె వేసి ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో స్వామివారిని ఆరాధించండి. అక్కడ ప్రసాదం పెట్టండి, అరటిపండు ఏదో ఒక ప్రసాదం మీరు చక్కగా పెట్టి నల్ల నువ్వుల ఉండల్ని అక్కడ ఉన్నటువంటి భక్తులకు పంచండి. అంతేగాని మళ్ళీ వచ్చేటప్పుడు శనీశ్వరుడికి మనం ముట్టుకున్నాం కదా, శనీశ్వరుడికి పూజ చేసాం కదా అని చెప్పేసి అక్కడ కాళ్ళు కడగడము, అక్కడ నదుల్లో స్నానాలు చేయడం, అక్కడ వదిలేయడం, బట్టలు వదిలేయడం, ఇవన్నీ కూడా పిచ్చి పనులు చేయకూడదు. శని సాక్షాత్తు పరమేశ్వరుడి అంశ ఆయన, అందుకే శని ఈశ్వరుడు అంటారు. కాబట్టి నెగిటివ్ లేదు, పాజిటివ్ లేదు, ఏదో నెగిటివ్ వైబ్రేషన్స్ పోతాయి, మీరు ఈ ఇళ్ళకొస్తే కాళ్ళ కూడా వచ్చేస్తాయి, ఇదంతా కూడా నాన్ సెన్స్ అనమాట. కాబట్టి మనం పాపాలు చేసాం, మనం కడుక్కోవడానికి శనీశ్వరుని ఆశ్రయించాం, ఆయన భగవంతుడు. అందువలన ఆయన్ని మనం కాళ్ళు కడుక్కోవడం, నీళ్ళు పెట్టి స్నానం చేయడం, బట్టలు అక్కడ వదిలేయడం ఆయన ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది, ఇంకా తోలు తీసేస్తాడు అలాంటివి చేస్తే. కాబట్టి ఈ విధంగా చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది.